అందులో పది శాతం కూడా అమలు చేయని ఆ చంద్రబాబు ఒక వైపున ఉన్నాడు అని చెప్పి ఆ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మరోవైపున మీ జగనన్న ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలలో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి ఇంట్లోనూ కూడా సంతోషాన్ని చూసి సమ్మ ఉన్న ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మరో విషయం కూడా మీరంతా కూడా గమనించమని కోరుతా ఉన్నా మరో విషయం కూడా మీరందరూ కూడా గమనించమని కోరుతా ఉన్నాను ప్రతి ఇంటికి వెళ్ళి కూడా చెప్పమని అడుగుతా ఉన్నాను మన రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మీ ఇష్టం ఇచ్చాపురం దాకా మీ ఇష్టం ఏ గ్రామమైనా తీసుకోండి మన రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామానికి చంద్రబాబు గారు ఏం చేశారు అనంటే చెప్పటానికి ఏమీ కనిపించదు చెప్పటానికి ఏమీ లేదు కాబట్టి మరి మీ జగన్ ఏం చేశాడు అంటే మీ బిడ్డ ఏం చేశాడు అంటే ఈ యాభై ఆరు నెలల్లో ఆ ప్రతి గ్రామంలో కూడా ఎన్నెన్నో మార్పులు కనిపిస్తాయి ప్రతి గ్రామంలో వచ్చిన ఒక గ్రామ సచివాలయం కనిపిస్తుంది ఆ గ్రామంలో అడుగు పెట్టిన వెంటనే అందులో ఐదు వందల నలభై పైగా పౌర సేవలు అందులో దాదాపుగా పది మంది మన పిల్లలే శాశ్వత ఉద్యోగాలు చేస్తూ చిక్కటి చిరునవ్వుతో కనిపిస్తారు ఈ శాశ్వత వ్యవస్థను మన గ్రామాలకు తీసుకువచ్చింది ఈ యాభై ఆరు నెలల కాలంలోనే మీ బిడ్డ ప్రభుత్వంలోనే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్ష లేకుండా ఇంటింటికి ఒకటో తారీఖున ఉదయాన్నే పెన్షన్ అయినా కూడా పౌర సేవలైనా కూడా లేకపోతే ఏ పథకమైనా కూడా మన గడపకే వచ్చి చిరునవ్వుతో అందించే మనలో భాగమైన చిరునవ్వుతో అందించే మనలో భాగమైన ఓ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ తీసుకువచ్చింది కూడా ఈ యాభై ఆరు నెలల్లోనే మీ బిడ్డ పాలనలోనే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి అదే గ్రామంలోనే రైతన్నలను చెయ్యి పట్టుకుని నడిపించే ఒక ఆర్బీకే వ్యవస్థ ఆ గ్రామంలో కనిపించేది అది వచ్చింది కూడా మీ బిడ్డ పాలనలోనే అని ప్రతి రైతన్న ఇంటికి వెళ్ళి చెప్పండి అదే గ్రామంలో అదే గ్రామ